ఈరోజు మన గిద్దలూరు నియోజకవర్గంలో మన మార్కెట్ యార్డు ఆపోజిట్ లో కార్యాలయాన్ని ఓపెన్ చేయడం కోసం రావడం జరిగింది. ఈరోజు గిద్దలూరు నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలంతా కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాలంటే రెండు వేల తొమ్మిది నుంచి పిఆర్పి టైం నుంచి కూడా మంచి బలం ఉన్నటువంటి ప్రజారాజ్యం పార్టీ నుంచి ఈరోజు జనసేన పార్టీ వరకు కూడా ప్రజాదరణ ఇక్కడ అన్ని పార్టీలకు మించినటువంటి బలం ఉన్నటువంటి నియోజకవర్గం గిద్దలూరు నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో పార్టీని ఇక్కడ పెట్టినటువంటి కొంత అలసత్వం జరిగినందువల్ల నాయకులు, ప్రజలు, కార్యకర్తలు అందరూ కూడా అసంతృప్తి అనేది ఉంది.
దానికోసమే అందరూ కోరిక మేరకు ఈరోజు ఇక్కడకు వచ్చి ఈ కార్యాలయాన్ని చేసి నాయకులు, కార్యకర్తలు అందరితో కూడా సమావేశమై భవిష్యత్ కార్యాచరణ ఎలా చేయాలి అనేది దానికోసం ఈరోజు ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా దానికి నేను రావడం జరిగింది ఆహ్వానం మేరకు, పెద్దల ఆహ్వానం మేరకు. అంతా ఒక నెల లోపల ఉన్న ఇరవై నాలుగు ఎలక్షన్ సంబంధించినటువంటి ప్రక్రియలో ఇక్కడ గిద్దలూరు అనేది మన జనసేన పార్టీ కేటాయించినటువంటి సందర్భాన్ని పక్కదోవ పట్టించి ఈ గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కర్నూలు, కడప, అనంతపురం నియోజకవర్గాల్లో జనసేన పార్టీ తరఫుగా నియోజకవర్గ ప్రతి జిల్లాకి ఒక నియోజకవర్గాన్ని కేటాయిస్తే బాగుంటుందనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచన. అది మన దురదృష్టవశాత్తు అది జరగలేదు. ఈ కార్యక్రమంలో ఈ సందర్భంగా ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు నియోజక ఆరు మండలాల నుంచి నాయకులంతా కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఇక్కడ నుంచి వ్యవహరించాలనే ఆలోచనతోటి వాళ్ళ ఆలోచన చెప్పడం జరిగింది. ఇదంతా కూడా దాదాపు ఒక రెండు నెలల నుంచి ప్రక్రియ ఇక్కడ పెట్టినటువంటి ఇక్కడ గిద్దలూరు నియోజకవర్గానికి జనసేన పార్టీ తరఫునటువంటి జరిగిన అన్యాయాన్ని గురించి కూడా వివిధ వివిధ ప్రోగ్రాంల ద్వారా మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అలానే టీడీపీ నాయకులకి, బీజేపీ నాయకులు కూడా తెలియపరచడం జరిగింది. ఈ కార్యక్రమంలోనే ఇలానే వచ్చి గిద్దలూరు ప్రజానికాన్ని అందరూ కూడా తెలియపరిచాను. అదే విషయాన్ని మళ్ళీ ఇంకోసారి మన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరి ద్వారా, మీడియా ద్వారా మీకు గిద్దలూరు ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. ఏంటంటే గిద్దలూరులోనే ఒక ఇల్లు తీసుకుంటాం. ప్రస్తుతం కొద్ది టైంలోనే ఒక ఇల్లు కట్టడం జరుగుతుంది. ఇక్కడ ఒక ట్రస్ట్ ద్వారా ఎట్టి పరిస్థితిలో ఈడ పేద బలహీన వర్గాలందరూ కూడా అందుబాటులో కార్యక్రమాలు, ఎవరికి ఏ సమస్య వచ్చినా, ఎవరికి ఏ ఇబ్బంది జరిగినా, ఎలాంటి కష్ట నష్టాలకైనా మీ అట్టుండి నిలబడి ఇక్కడ మీకు మీ కుటుంబంలో ఒక సభ్యుడిలాగా మేము ఖచ్చితంగా అండగా ఉంటామని మరొకసారి తెలియపరుస్తున్నాను.
దీన్ని ఖచ్చితంగా ఒక ప్రక్రియ ప్రకారం ఈ కార్యక్రమాన్ని, ఈ నియోజకవర్గానికి సంబంధించిన విషయాన్ని, పూర్తయిన నిర్ణయాన్ని మీ ప్రజలందరితో కూడా పంచుకొని ఒక మూడు రోజుల్లో మీ ఆలోచనని, మీ ఆలోచన ప్రకారం ఎలా చేస్తే బాగుంటుంది అనేది, అలానే అధిష్టానానికి కూడా తెలియపరిచి ఎలా చేస్తే బాగుంటుంది అనేది అందరూ యొక్క సలహాలు తీసుకొని ఒక రెండు మూడు రోజుల్లో ఇక్కడ మంచి ప్రోగ్రాం పెట్టి గ్రామ స్థాయిలో ఇదంతా కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా ఖచ్చితంగా మన పొత్తులో భాగంగా జనసేన, టీడీపీ, బీజేపీ సంబంధించిన నాయకులంతా కూడా ఈరోజు వచ్చినటువంటి వేలాది సమూహాన్ని అర్థం చేసుకొని ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకుంటే మీ ప్రకారం మేమంతా కూడా పోతామని, మాకు దీని గురించి వీలైనంత వరకు తొందరలో ఒక రెండు రోజుల్లోనే మాకు ఒక ఆలోచన చెబితే ఆలోచన ప్రకారం మేము వెళ్తామని ఆలోచనతో మేము మీడియా మీడియా పరంగా తెలియపరచడం జరుగుతుంది. ఒక రెండు రోజుల్లోనే ఈ కార్యక్రమం అంతా కూడా ముగించి మంచి నిర్ణయం అయితే అందరిని కలుపుకొని ఆలోచనతో ముందుకు పోవడం జరుగుతుందని మీడియా తరఫున.